ఏడు ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకున్నటువంటి పార్టీ ఇప్పుడు ఏమీ లేకపోవడం అన్నటువంటి పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాగా నెగిటివ్ అవుతుంది.
హ్మ్.
ఈ ఇవన్నిటికీ ఎవరు డైరెక్టు?
అవును. హ్మ్.
ఈ కాపులందరూ ఇప్పుడు పోలరైజ్ అయ్యి ఎందుకు వెయ్యాలి ఓటు కూటమికి అనేటటువంటి చర్చని వీళ్ళు ఇచ్చిన, అంటే ఇది ఎట్లా ఉంటుందంటే సరిగ్గా చెప్పాలంటే ఇంట్లో ఫంక్షన్ పెట్టేటప్పుడు బయట వాళ్ళని బాగా చూసుకుని మన వాళ్ళని పట్టించుకోపోతే బయటోడు తినేస్తాడు, వెళ్ళిపోతాడు, వాడిదో ఉన్నాడు.
అదే కదా! హ్మ్. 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 హ్మ్.
ఇంటికి వెళ్ళాక మన పేరు చెప్పుకుంటాడు లేదో మనకు తెలియదు.
హ్మ్.
మనం అతిథి ధర్మం కదా అని వాళ్ళకి అన్ని వంటలు కరెక్ట్గా వచ్చేటట్టు అవుతుంది.
అవును. అంతే. అవును.
చివరికి మనం భోజనం దగ్గర కూర్చునేటప్పుడు మూడు వంతులు ఉండవు.
హ్మ్. <chuckles> అదే జరుగుద్ది.
అప్పుడు ఇది జీవితకాలం తెప్పుతుంది ఇంట్లో పెళ్ళాం,
హ్మ్. ఖచ్చితంగా. అవును. హ్మ్.
మనకు లేకుండా చేసావు, మనకు లేకుండా చేసావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం కాపుల పరిస్థితి వాళ్ళ నాళ్ళు తెప్పుకోవాల్సి వచ్చేటట్టు
హ్మ్. హ్మ్. అంటే జనసేన విషయంలోనే కాదు, టీడీపీ విషయంలో ఈ ఇరవై ఒక్క స్థానాల్లో కూడా ఆ ప్రాబ్లం జనసేనకు ఉంటదా? వీళ్ళని కలుపుకుని వెళ్ళలేకపోతున్నారు కాబట్టి టీడీపీ ఓట్ బ్యాంక్ ఎంతవరకు జనసేనకు ట్రాన్స్ఫర్ అవుద్దంటే అది కూడా చెప్పగలమా?
ఖచ్చితంగా. ఎందుకంటే మీకు పొత్తులలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అండి.
హ్మ్.
సహజీవనాలు పెళ్ళిళ్ళు ఎన్ని అవుతాయి?
హ్మ్. అవును.
సహజీవనాల్లో వందకి పది పెళ్ళిళ్ళే అవుతున్నాయి, తొంభై మంది పెళ్ళిళ్ళు చేసుకోవట్లే, తర్వాత బ్రేకప్లే అవుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్. అంతే.
ఇప్పుడు అంతే ఉంటుంది.
హ్మ్.
దీంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేసుకోవాలి. మ్యాక్సిమం వీళ్ళు ట్రై చేస్తే గేస్తే గట్టిగా అరవై డెబ్బై శాతంకి వెళ్తారు.
హ్మ్.
దాంతోపాటు ఇంకోటి జన ఒక పెద్ద సమస్య ఒకటి పవన్ కళ్యాణ్ క్రియేట్ చేసి ఇప్పుడు సైలెంట్ డౌన్ ప్లే చేశాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు చెప్పుంటాడు ఆగమని, పదేళ్ల పొత్తు మన దీర్ఘకాలిక పొత్తు అన్నాడు.
హుహు. అవును.
దీర్ఘకాలిక పొత్తు అనగానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆలపాటి రాజా ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
పదేళ్ల పాటు నాదెండ్ల మనోహర్ ఎదుర్కొన్న చేతులు కట్టుకుని ఉంచోవాలా?
ఇంకే పదేళ్ల పాటంటే ఇంకే అంతే.
అసలు ఎమ్మెల్యే అంటేనే ఒక పవర్ సోర్స్ కింద ఫీల్ అయ్యినే కదా అందరు కొట్టుకు చేస్తుంది ఎమ్మెల్యే ఎంపీ ఓ ప్రజాప్రతినిధి అనేటువంటిది.
అవును. అంతే. ఆ పదవి కావాలి. అవును. అవును.
ఎమ్మెల్సీలు కూడా మాకు రాజ్యసభలు కూడా కాదు ఇదే కావాలంటున్నారంటే ఏంటి?
వద్దంటున్నారుగా. హ్మ్. అవును.
ఇది ఒక పవర్ సోర్స్.
హ్మ్.
అట్లాంటిది పదేళ్ళు ఎదురుగుండా వాడు ఎమ్మెల్యేగా ఉంటాడు, నేను మాత్రం సొత్త కూర్చోవాలి, నాకు పిలిచి టీ ఇచ్చాడంటే అదే గొప్ప అని ఎవడన్నా ఫీల్ అవుతాడా?
హ్మ్. హ్మ్. అంటే చాలా చోట్ల ఈ అవమానాలు అంటే వీళ్ళని కలుపుకోలేకపోతున్నారు. యాక్సెప్ట్ చే మొన్న ఎందుకు ఆహ్, నిన్న మండపేట రామచంద్రపురం పర్యటన చేసినప్పుడు చంద్రబాబు గారు అక్కడ జనసేన నాయకుడు.